ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మే 29 చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. 1953లో న్యూజిలాండ్కు చెందిన సర్ ఎడ్మండ్ హిల్లరీ, నేపాల్కు చెందిన టెంజింగ్ నార్గే ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శిఖరమైన ఎవరెస్ట్ శిఖరాన్ని తొలిసారిగా అధిరోహించారు. ఈ ఇద్దరు జాన్ హంట్ నేతృత్వంలోని 9వ బ్రిటిష్ యాత్రలో భాగంగా ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించారు. ఇది పర్వతారోహణ చరిత్రలో ఒక గొప్ప మైలురాయిగా నిలిచింది. ఇక ఎవరెస్ట్ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన పర్వతంగా పేరుగాంచింది. 1968 మే 29న భారతీయ wrestler dhara singh ప్రపంచ రెజ్లింగ్ ఛాంపియన్ అయి చరిత్ర సృష్టించారు. ముంబైలో జరిగిన పోటీలో అమెరికాకు చెందిన లూ థెజ్ను ఓడించి టైటిల్ సాధించారు. dhara singh 500కు పైగా మ్యాచుల్ని ఓటమి లేకుండా ముగించారు. అయితే 1983లో క్రీడ నుంచి రిటైర్మెంట్ తీసుకున్నారు. అంతకుముందు 1959లో కామన్వెల్త్ ఛాంపియన్గా నిలిచారు. ఇక 1954లో ఇండియన్ ఛాంపియన్గా, 1947లో ఛాంపియన్ ఆఫ్ మలేషియా టైటిళ్లను సొంతం చేసుకున్నారు. 1914 మే 29న కెనడాకు చెందిన oceanliner RMS Empress of Ireland ప్రమాదానికి గురైంది. మే 29న తెల్లవారుజామున liverpool కు వెళుతుండగా లారెన్స్ నదిలో నార్వేకి చెందిన cargo ship తో ఢీకొని కేవలం 14 నిమిషాల్లోనే మునిగిపోయింది. ఈ ప్రమాదంలో 1012 మంది ప్రయాణికులు మరణించారు. ఇది కెనడియన్ చరిత్రలో అత్యంత ఘోరమైన సముద్ర విపత్తుగా నిలిచిపోయింది. 1988 మే 29న అమెరికా అధ్యక్షుడు రోనాల్డ్ రీగన్, సోవియట్ నేత మిఖాయిల్ గోర్బచేవ్ మాస్కోలో చరిత్రాత్మక శిఖరాగ్ర భేటీ నిర్వహించారు. ఈ సమావేశంలో ఇద్దరు నాయకుల మధ్య ఆయుధ నియంత్రణ, తూర్పు ఐరోపా, గ్లోబల్ వ్యవహారాల గురించి చర్చలు జరిగాయి. ఈ సమావేశం ప్రచ్ఛన్న యుద్ధం ముగింపు దిశగా ఒక ముఖ్యాంశంగా నిలిచింది. మరోవైపు ఈ సమావేశం 1991లో soviet union విచ్ఛిన్నం కావడానికి ఒక కారణమైంది. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి PMC. ప్రతిక్షణం సత్యదర్శనం.